ఆ మాత్రం కూడా తెలియకుండా వీళ్ళకి పాలన తెలియదు, వీళ్ళకి గాలి మాటలు సొల్లు వాగుళ్ళు సోది తప్పితే ఇంకోటి తెలియదు. వీళ్ళకి తెలిసిందల్లా ఆశ్రిత పక్షపాతం, అవినీతి, అబద్ధాలు తప్పితే కాంగ్రెస్కి మరొకటి తెలియదు. అదే మాట్లాడుతున్నారు. ఇదిగో అన్నాడు revanth reddy, నాకు పరిపాలన తెలియదు, నేను మేస్త్రీలు అంటుండే, పరిపాలనకు అన్నీ తెలియాల్సిన అవసరం లేదు, నేను మేస్త్రీలు అంటుండిని, పని తెలిసిన వాళ్ళని పెట్టుకుని
అంటే ప్రతిదానికి ఒక సెక్టార్‌కి సంబంధించి అందరూ ఉంటారు కదా అని చెప్పని అన్నారు సార్ మరి.
పని తెలిసిన వాళ్ళని పెట్టుకుని చేస్తాను.
ఆ!
అప్పుడు నువ్వెందుకు సీఎం ఎందుకు?
హ్మ్.
పని తెలిసిన వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయడానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెడితే చాలు కదా, ఓ సీఎం ఎందుకు దాని?
హ్మ్.
కానీ సీఎం అవసరం, సీఎం అందుకు కాదు, నాకు ఏమి తెలియదు, నేను ఎవరినో పెట్టి పని చేయించుకుంటాను అంటాను సీఎం కాదు.
హ్మ్. హ్మ్.
సీఎంకు అవగాహన కావాలి.
హ్మ్.
అక్కడే నీకు కేసీఆర్కి తేడా. నీకు దేని మీద అవగాహన లేదు, ఎవరి మీద ఆధారపడి ఉంటావు. ఆధారపడిన వాడు కరెక్ట్ తెలివిగలవాడైతే పనికి వస్తుంది, లేకపోతే చెత్త అవుద్ది. అన్నిటి మీద అవగాహన ఉన్న కేసీఆర్, తెలంగాణ మీద అణువణువు అవగాహన ఉన్న కేసీఆర్, తెలంగాణ మీద పట్టు ఉన్న కేసీఆర్, తెలంగాణ యాస భాష గోస సంస్కృతి సాంప్రదాయాలు కట్టు బొట్టు కట్టుబాటు అన్నిటి మీద ఒక పట్టున్న వ్యక్తి కేసీఆర్.
హ్మ్.
నీకేం తెలుసు?
హ్మ్.
నీ తెలంగాణ గురించి ఏది? తెలంగాణ యాసలో మాట్లాడితే సరిపోద్దా? తెలంగాణ ప్రాంత కష్టాలు ఏంటో తెలుసా? ఏమి తెలుసా? అందుకనే ప్రజలు ఎక్కడో ఒక చిన్న మిస్కాల్కులేషన్లో బీఆర్ మిమ్మల్ని గెలిపించారు తప్పితే మీ మీద అఖండమైన ప్రేమ, మీరేదో చించేస్తారు, పొడి చేసేస్తారు కదా. అలా పొడి చేస్తారు అనుకుంటే కాంగ్రెస్ రావాలి పొడి చేస్తుంది అనుకుంటే 85 సీట్లు ఇచ్చేవారు.
హ్మ్.
మిమ్మల్ని 60 జస్ట్ 60 బార్డర్లో దాటారు అంతే. ఎక్కడో ఒక చిన్న క్యాల్కులేషన్లో రూరల్లో మీకు సిటీలో ఎవడో మీకు సీటు కూడా ఇవ్వాల, ఎందుకంటే కళ్ళ కనపడుతుంది డెవలప్మెంట్.
హ్మ్.
ఈ హైదరాబాద్ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఎక్కడ ఉన్నాం మనం, భారతదేశంలో ఉన్నామా ఫారిన్లో ఉన్నామా అని ఫీల్ అయిపోయి పొగుడుతూ వెళ్తున్నారు.
హ్మ్.
సో ఇది ప్రభుత్వ ప్రజలు చూస్తున్నారు ఇక్కడ. అక్కడ రూరల్ ఏరియాలో కాస్త మనుషులు సెంటిమెంటల్ మనుషులు కదా మన ఏరియాలో, వాళ్ళు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నన్ను నమ్మండి, మార్పు కోసం అని బతిమాలుతామండి. ఏదో పాపం పొట్టి బుడంకాయ ఈ రేవంత్ రెడ్డి పాపం ఏడుస్తున్నాడు కదా, ఏడుస్తున్నాడని జాలి పడ్డారు.
హ్మ్.
ఆ జాలిలో జరిగిన చిన్న క్యాల్కులేషన్ మిస్టేక్, ఆ జాలి పడింది మేము గుర్తించాల. ఏ ప్రజలు జాలి పడతారు, revanth reddy బతిమాలుతున్నాడు, ఒకసారి అవకాశం అంటున్నాడు, జాలిపడి ఆ కరుణా కటాక్షం ఏమైనా వెళ్తుందేమో అని మేము దాని మీద పెద్దగా పట్టించుకోవాలి. అది దెబ్బ కొట్టింది. ఒక 10-12 సీట్లు దగ్గర పర్సంటేజ్ ఎంత తేడామ్మా మాకు వాళ్ళకి ఓట్లు 1.79 is the difference percentage.
హ్మ్. హ్మ్.
పెద్ద ఏదో చించేసినట్టు వాళ్ళు ఏదో తరిమేసి అమలు చేసాము, ఈ గేట్లు పగలగొట్టేమంటారు. బుద్ధి జ్ఞానం ఉందా మాట్లాడటానికి రేవంత్ రెడ్డికి?
హ్మ్.
ప్రజలకు తెలియ నిజ అంటే గతంలో ఎవరు కట్టారు అది?
అంటే గతంలో ఉన్న ప్రభుత్వం అది మరి గతంలో ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిందని చెప్పాను. హ్మ్.
కట్టారా తెలుసా? అది go back to the history.
హ్మ్.
అది కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. 2012లో ఆ కంచెలు కట్టింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.
హ్మ్.
దాని కంచెలు కట్టి
మరి లోపలికి ఎందుకు పబ్లిక్‌ని లోపలికి ఎందుకు రానివ్వలేదు సార్?
మీరు కట్టిన కంచెలు మీరే పగలగొట్టి ఆ కంచెలు తెంచేసామని ఈ బాడక మాటలు ఏంటయ్యి?
హ్మ్.
మీరు కట్టింది 2012లో మీ ప్రభుత్వం కట్టింది, రాజశేఖర రెడ్డి
హ్మ్.
లోపలికి ఎందుకు పబ్లిక్ ఎందుకు రానివ్వలేదు?
పబ్లిక్ సీఎం అన్ని సీఎం చూస్తే ప్రభుత్వం అవసరం లేదు, ప్రభుత్వం లేనట్టే. సీఎం కలవాల్సిన ప్రోగ్రాంలు, సీఎం చూడవలసిన కార్యక్రమాలు అనేకం ఉంటాయి. ఈ నాకు ట్రాన్స్ఫర్ రాలేదు, నాకు పెన్షన్ రాలేదు, మా అబ్బాయికి ఉద్యోగం లేదు, వీటికంతా సీఎం కాదే. సీఎం అవన్నీ చూసేటైతే ఇంత యంత్రాంగం ఎందుకు, ఇంతమందికి జీతాలు ఎందుకు, ఇంతమంది ఐఏఎస్ ఆఫీసులు ఎందుకు, అందరిని మూట కట్టేసి రోజు ప్రజా దర్బారు పెట్టి సీఎం మినిస్టర్లు కూర్చొని మాట్లాడితే సరిపోదు కదా. సీఎం అని అందుకు కాదు, సీఎం అనేక డిపార్ట్మెంట్స్ అన్నిటికీ హెడ్ సీఎం, అన్నింటినీ సమీక్షించుకుంటూ ఏది ఎక్కడ కావాలో, ప్రజా అవసరం ఏది, ఏది ప్రాముఖ్యత ఏంటి అది చూసుకుంటూ వెళ్ళాలి. రోజు వచ్చి ప్రజలు కలవాల్సింది మేము. వాళ్ళు వచ్చారు, మనం వచ్చారు చూశారు కదా లిస్టు, అందరూ అయ్యే మా అబ్బాయికి ఉద్యోగం లేదు, మాకు ట్రాన్స్ఫర్ లేదు, మాకు 2 బెడ్రూమ్ హౌస్ లేదు,
మరి ఉద్యోగాలు ఇవ్వలేదనే కదా సార్
ఉద్యోగాలు. అదే అన్ని పచ్చి అబద్ధాలు అంటున్నాను. భారతదేశపు రికార్డ్స్ ప్రతి స్టేట్ రికార్డు తీయండి, ప్రతి స్టేట్ రికార్డు తీస్తే వాళ్ళ తెలంగాణలోనే నియామకాలు నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ఉద్యోగాల నియామకాల్లో నెంబర్ 1 ప్లేస్లో ఓన్లీ తెలంగాణ ఉంది. తెలంగాణ తర్వాత మిగతా రాష్ట్రాలు. అంటే నియామకాలు జరుగుతున్నాయి కానీ మొత్తం టోటల్గా అవ్వదు. ఏ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు అందరికీ ఇవ్వలేదు. అందరికీ ఇవాళ యాజ్ it is 11,000 కోట్లు నెలసరి ఆదాయం గవర్నమెంట్కి, అందులో 7,000 కోట్ల పైచిలుకు జీతాలకు వెళ్ళిపోతున్నాయి. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే ఇక ప్రభుత్వం జీతాలు ఇవ్వడానికి తప్పితే ఎందుకు పనికిరాదు. సో గవర్నమెంట్ ఉద్యోగాలు ఏ రాష్ట్రం, మన రాష్ట్రమే కాదు, ఏ దేశం కూడా, ప్రపంచంలో ఏ దేశం అయితే అన్ని దేశాలు ఏ దేశం కూడా అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తుంది, ఉన్నంత వరకు ఇస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ప్రభుత్వం. ఉద్యోగ అవకాశాలు అది ప్రైవేట్ అయినా, ఇప్పుడు అక్కడ రిజిస్టర్ అయిన వాళ్ళందరూ ఉద్యోగాలు లేని వాళ్ళ కాదు, మోర్ దెన్ 60% వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ గవర్నమెంట్ ఉద్యోగం కోసం అప్లై చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం అనగానే సేఫ్టీ, మనకి పెన్షను చచ్చిపోయేదాకా మనకి పెన్షన్, మన ఫ్యామిలీకి.
జాబ్ సెక్యూర్ ఉంటుంది.
ప్రైవేట్ అయితే ఇవన్నీ ఉండవు. అందుకని గవర్నమెంట్ ఉద్యోగం కోరుకునే వాళ్ళు అక్కడ ఇక్కడ బయట ఉద్యోగం చేస్తున్నారు, అక్కడ వేసుకుంటారు. అందులో చాలామంది ఉద్యోగాలు ఉన్నవాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు అయితే అసలు ఇప్పటికీ రక్తం పేర్లు అయ్యాయి. బర్రెలక్క బాగా గెలిచేది దానికోసమే. నిజం గ్రౌండ్ రియాలిటీ అది కాదు. బర్రెలక్క ఏదో అంటే మీడియా మాట్లాడటం తప్పితే అవి ఉద్యోగాలు జరుగుతాయి. ఉద్యోగాలు లేకుండా రోడ్డు మీద గోల్డ్ గీలుకుంటూ ఎవడూ లేడు. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు, అక్కడ ఉద్యోగాలు కావాలి, గవర్నమెంట్ ఉద్యోగాలు కోరుకునే వాళ్ళు ఉన్నారు. అది అలా ఒకేసారి అందరికీ ఇవ్వటం కుదరదు కదా, ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు, ఇస్తున్నారు. అందుట్లో తెలంగాణ నెంబర్ 1గా ఉంది ఆంధ్ర ఇండియా మొత్తం మీద. అది తెలుసుకోవాలి. తెలియకుండా ఉన్న ఉద్యోగాలు లేవు అనేది ఎప్పుడైనా అనొచ్చు భారతదేశంలో.
మరి ఎందుకు సార్ విద్యార్థులు వీళ్ళందరూ ధర్నాలు చేసి ఇవన్నీ చేశారు?
ఎక్కడ ఉవ్వెత్తున ధర్నాలు ఎక్కడ ఉన్నాయమ్మా? అక్కడక్కడ పొలిటికల్లీ మోటివేటెడ్ ధర్నాలు. పొలిటికల్ వాళ్ళ కడుపు స్వచ్ఛంద కడుపు కలితే స్వచ్ఛందంగా వీధుల మీదకి వస్తారు, ఏ పార్టీకి సంబంధం లేకుండా వస్తారు.
ఆ రోజు రిజల్ట్ వచ్చిన రోజును కూడా చూసుకుంటే ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఏంటంటే విద్యార్థులందరూ కూడా పండగ చేసుకున్నారు.
మరి మా 80 సీట్లు వచ్చి ఉండాలిగా విద్యార్థులు, దేశంలో మొత్తం విద్యార్థులు ఉద్యోగులు అంతా పాటు 80 సీట్లు వచ్చి ఉండాలిగా. 64 ఎందుకు వచ్చింది? 60 రావాలంటే 4 సీట్లే పైన ఎందుకు వచ్చింది? 85 రావాలిగా, అది ఉధృతం అయితే. ఊనే ఎన్ని క్రియేటెడ్ పొలిటికల్లీ మోటివేటెడ్ తప్పితే ఉద్యోగాలు అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి అంటలేదు. ఉద్యోగాలు వస్తే process, it is a process, it is not a one day affair. ఇది 48 గంటలు అద్భుతాలు చేసేయగలదు, ఏ రాష్ట్రము చేయలేదు. కాదు, ఆ ప్రాసెస్లో ఉండాలి, ఆ సన్మార్గంలో ప్రయాణం చేయాలి. తెలంగాణ అసలు ఆ మార్గంలో ప్రయాణిస్తున్న దాంట్లో నెంబర్ 1గా ఉంది దేశంలో, అది గుర్తించాలి. అది వీళ్ళు పొలిటికల్గా ఏదో వాగేస్తూ ఉంటే ప్రధానికి వాళ్ళు ఈ అవగాహన లేకుండా మాట్లాడతారు.
సార్.
వాళ్ళు అప్పులు అప్పులు అంటారు. అప్పులు ఏంటి? క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి?
అదే.
అప్పులు తెచ్చిన అప్పు కరెక్ట్గా వాడుతున్నారా, దాంట్లో వేస్టేజ్ ఉందా, లేదా ఎక్కడన్నా వేరే దానికి డైవర్ట్ అయిందా, అది అడగండి, అది చెప్పండి, చర్చకి రండి. దానికి చర్చకి రారు. శ్వేతపత్రం అంటారు, అది శ్వేతపత్రం కాదు, వాళ్ళ ముఖానికి శోకపత్రం అది. కాంగ్రెస్ యొక్క శోకపత్రం, ఏడుపు కొట్టు మొహాలు మాట్లాడే మాటలే. శోకం అంటే ఏడుపు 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 పత్రాలు. మీ ఏం ఈ ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన రిపోర్టు ఎవ్రీ ఇయర్ మా ప్రభుత్వం ఇస్తానే ఉంది. ఇంకా దాంట్లో లేనిది ఏమి మీరు కొత్తగా ఇవ్వబోయే దీంట్లో కొండంత వేలు కొలుతాడు. మేము ఇచ్చినట్లే మీ పేపర్ మీద మా కిందది పైకి పైకి కిందకి రాయటం తప్పితే ఏం లేదు. ఆల్రెడీ రిపోర్టు క్లీన్ ఎవ్రీ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్నీ ఎవ్రీ ఇయర్ సబ్మిట్ చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. అవి ఉన్నాయి. ఇంకా మీరు కొత్తగా శ్వేతపత్రం అనే పేరు ఇవన్నీ ఏంటంటే కాలయాపన చేయటానికి. శ్వేతపత్రం రేపు అవి చేసి ఇవి చేసి డబ్బులు లేవు కనుక ప్రభుత్వం, గత ప్రభుత్వం డబ్బులు లేకుండా వెళ్ళిపోయింది, చేసేసింది. మేము ఇప్పుడు అప్పు స్థాయి పెంచింది. గత ప్రభుత్వం అప్పులు చేయటం అని మాట్లాడు, సంపద పెంచింది. ఇవాళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైదరాబాద్ ఏ స్థాయిలో ఉంది?
అవును.
గతంలో 2014లో ఏ స్థాయిలో ఉంది, ఇవాళ ఏ స్థాయిలో ఉంది? సంపద పెరిగింది, స్థాయి పెరిగింది. తెలంగాణ గురించి దేశం మొత్తం చర్చించే స్థాయికి దేశాన్ని, రాష్ట్రాన్ని తీసుకెళ్ళగలిగింది బీఆర్ఎస్.